శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. ఆగస్ట్ నెలలో మేషరాశి నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి, ఎప్పుడు ధనం కలిసి వస్తుంది, ఎప్పుడు అనారోగ్య పాలవుతూ ఉంటారు, ఎప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి రుణాలు పూర్తిగా తొలగేటువంటి అవకాశాలు ఏర్పడతాయి, అదేవిధంగా ఏదన్నా ప్రమాదాలు ఉన్నాయా, ఆ ప్రమాదాల నుంచి మనం తప్పించుకునే మార్గం ఏమిటి, అంతేకాకుండా ఏదన్నా ఒక మంచి అవకాశం, గోల్డెన్ ఛాన్సెస్ లాంటివి ఈ నెలలో మనకి కనబడుతున్నాయా, అటువంటి అవకాశాలు వచ్చేటువంటి తారీఖులు ఏమిటి, ఏ రోజు మనం ఏ మంత్రోచ్చారణ చేయడం వల్ల ఈ యొక్క నెలంతా కూడా ఆనందదాయకంగా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అనారోగ్య పాలు కాకుండా, పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలుగుతూ ఉన్నతమైనటువంటి ఆలోచన, మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏ ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ముందుకు సాగుతుంది అనేటువంటి విషయాన్ని దైవాజ్ఞులు రచించినటువంటి పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని పార్వతీ పరమేశ్వరుల కటాక్షంతో, మా గురువుగారు ప్రవేశపెట్టినటువంటి విద్యా జ్ఞానంతో, నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు ఆగస్టు ఫలితాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ ఫలితాలన్నీ కూడా పంచాంగకర్తల ఆధారయుక్తంతో మాత్రం చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క పుట్టిన తేదీ, సమయము, వారము, సంవత్సరము ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాలు అనేటువంటి మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఫలితాలను డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారు, అదేవిధంగా మీ యొక్క రాశి తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ఆచరించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ తెలుసున్నటువంటి వారికి మాత్రం వారి పాద నక్షత్ర పాదాల అనుకూలంగా ఈ యొక్క జాతక పర్యంతం అనేది ఆధారపడుతుంది. జాతకము అనేటువంటిది కేవలము మనం ఎదురయ్యేటువంటి సమస్యల్ని ముందుగా హెచ్చరించడానికి మాత్రమే ఉపయోగపడతాయి.
అంతేకాకుండా ప్రమాదాలు మన వద్దకు రాకుండా మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని కూలంకషంగా ఈ జాతక పర్యంతంలో తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని మీ యొక్క జీవిత శైలిని మార్చుకుంటూ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహానికి పాత్రులవుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని ముందుకు సాగించే విధంగా ప్రయత్నిస్తారని ఈ మేషరాశి దగ్గర నుంచి ద్వాదశి వరకు కూడా రాశి గణ ఫలితాలన్నింటినీ కూడా వివరించడం జరుగుతుంది. తదుపరి మకర రాశి వారు. మకర రాశి వారికి ఈ నెలలో అద్భుతమైన ఫలితాలు లభిస్తున్నాయి. మిత్రుల వల్ల, స్నేహితుల వల్ల, బంధువుల వల్ల, దూరమైనటువంటి స్నేహితుల వల్ల మంచి మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. ఈ నెలలో మకర రాశి వారికి మంచి పరిణామం ఎదురు చూస్తుంది. మీరు ఏ రంగంలో అయినా అనుకోండి, దానికి సంబంధించిన వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా లభిస్తుంది. దాంతో పాటుగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం కట్టుబడి ఉంటుంది. మాట శాసనంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశం మకర రాశి వారికి లభిస్తుంది. అంతేకాకుండా మీ యొక్క మాటకు విలువ పెరగడం వల్ల మీకు అప్పు పుట్టడం అనేది ఈజీగా లభిస్తుంది. ఎవరి దగ్గర అయితే మీరు అప్పు తీర్చేయాలనుకుంటున్నారో ఎనభై శాతం తీర్చేస్తారు. లక్షకి ఎనభై వేల రూపాయలు అప్పు తీర్చేటువంటి మార్గాలన్నీ కూడా లభిస్తున్నాయి. దీనివల్ల మళ్ళా మీకు అప్పు పుట్టేటువంటి అవకాశం కూడా ఎదురుగా లభిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారి కోర్టు వ్యవహారం ఎప్పటి నుంచో విసిగెత్తుతున్నటువంటి కోర్టు వ్యవహారం ఏదైతే ఉందో అది ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ నెలలో ఆగస్టు మూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల నుంచి అద్భుతమైనటువంటి గ్రహ సంచారంలో జరగడం వల్ల ఇరవై రెండో తారీఖు వరకు మీకు ఒక గోల్డెన్ ఛాన్స్లు, మీరు అన్నవన్నీ జరగడం, ఆహా చాలా మంచివి, నేను అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరిగిపోతున్నాయి అని ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడం అనేది జరుగుతుంది. ఇక ఈ రాశిలో విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది. దీనివల్ల మీరు ఎంత ఎఫెక్ట్ పెడుతున్నా సరే ఆ ఎఫెక్ట్ అనేటువంటిది పరీక్షల్లో కానీ లేకపోతే ఎగ్జామ్ మన కాలమాన పరిస్థితుల్లో కానీ మీ శ్రమకు అంత ఫలితం లభించదు. రాజకీయంలో ఉన్న వారికి మంచి అవకాశం లభిస్తుంది, మీ గుర్తింపు అనేది లభిస్తుంది. సాంఘిక సినీ కళా పరిశ్రమలో ఎవరైతే ఉంటారో వారికి ఈ నెల ఇరవై మూడో తారీఖు నుంచి మంచి ఫలితం అనేటువంటిది లభిస్తుంది. ఇక ఈ నెలలో మకర రాశి వారు స్థిరమైన ఆస్తులు కొనుగోలు చేయడం అనేటువంటిది ఆగస్టు పదకొండో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు లభిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మీ మాటకు విలువలు పెరుగుతున్నాయో, మీ బెల్లం దగ్గరికి చీమలు వచ్చినట్టుగా మీ దగ్గర ఏదో ఉంది అనుకుని అందరూ కూడా, అంటే వదిలి వెళ్ళిపోయిన వారు కూడా మిమ్మల్ని కలుపుకునేటువంటి అవకాశం, విందు వినోదాల్లో పాల్గొనే అవకాశం, అన్నిట్లోనూ మీరే ప్రాధాన్యంగా నిలబడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఇష్టం, ఎలాగైనా సరే వ్యాపారం ప్రారంభం చేయడానికి ఆగస్టు నెల ఐదో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు వరకు మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. మీరు ఏ వ్యాపార రంగంలో ఉన్నా సరే నేరుగా ఉండడం అత్యంత ప్రాధాన్యత వహించడం అనేటువంటి జరుగుతుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే సంతానయుక్తానికి చూస్తున్న వారు పుత్రికా సంతానం మాత్రం ఎక్కువ కలుగుతుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి అవకాశాలు లభిస్తున్నాయి. అనుకున్నటువంటి దిశలో వరుడు రావడం అనేది లభిస్తూ ఉంటుంది. మకర రాశిలో ఉన్నటువంటి వారికి ఆడవారు విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకోవడం లేదా మీ మాట వల్ల ఎక్కువ వాగ్దానాలు చేయడం, మీ దగ్గరికి భజన చేసేవాడిని బృందం ఎక్కువైపోవడంతో వాళ్ళకి లేనిపోని మాటలు చెప్పి ఆ తీసుకో, నీ కాకపోతే నేను ఎవరికి ఇస్తాను అని అనవసరమైన వాగ్దానాలు వారికి ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఆర్థికంగా మకర రాశిలో ఉన్న ఆడవారు కొద్దిగా ఇబ్బంది పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా చిన్న మెదడు దగ్గర నుంచి వెన్నుపూస మధ్యలో ఇబ్బందులు కలగడం, నరాలు వెనక భాగం అంతా వీపు భాగం అంతా కూడా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఆగస్టు ఇరవయో తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా వెన్నుము వెన్నునాడులు నడానికి సంబంధించిన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఉన్నతంగా ధనం అనేటువంటిది ఖర్చు చేయకుండా దాన్ని ఏ ప్రణాళిక వాడాలో ఆ ప్రణాళికే వాడుకోవడం, మీ యొక్క విలువలు పెరగడం, మీ మాట శాసనంగా ఉండడం, వీటి వల్ల ఆనందం అనేటువంటిది అధికమవుతూ ఉంటుంది. ఇప్పటి వరకు లేనటువంటి మీ ముఖవర్చస్సు వెలగడం, తేజోవంతంగా మీ యొక్క ఫేస్లు కనబడడం అనేది మకర రాశి వారికి ఈ నెలలో జరుగుతూ ఉంటుంది. అద్భుతమైన ఫలితాలు, ఇంకా కాస్త మెరుగైన ఫలితాలు మీరు పొందాలి అంటే ప్రతి నిత్యము కూడా మేధాదక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం, మీ ఇంట్లో కొబ్బరి నూనెతో స్వామివారికి ఉదయ సాయం సంధ్య వేళ దీపారాధన చేయడం వల్ల మకర రాశి వారికి వినూత్నమైనటువంటి అవకాశం నిలబడేటువంటి స్థాయి ఏర్పడుతూ ఉంటుంది. ఇక మకర రాశిలో ఉన్నటువంటి వారు భార్యాభర్తల మధ్య ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగి అన్యోన్య దంపతులు అంటే మీరే అన్నటువంటి ఆదర్శప్రాయంలోకి మీ ఆలోచన మారడం అనేటువంటి జరుగుతుంది.